సరే, ఈ పూటకి ఐదు నాకు కనీసం 30 అన్న
అదే.
సబ్ జూనియర్ విభాగం ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో 9 జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారు. వారి యొక్క వివరములు: శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ వారు ఉన్నారు. 2 శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, భద్రరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కంబైండ్ ఉన్నారు. 3 శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పాత జత. 4 శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా. అయ్యే కదండి. 5 శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. 6 శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. 7 శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, కొత్త జత. 8 శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో టీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు, కొత్త గిత్త. 9 శ్రీ చంద్రశేఖర కొలుస్టోరి తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు.
మొత్తం 9 జతలు పేర్లు నమోదు చేసుకున్నారు. రైతు సోదరులు కమిటీ నిర్ణయం ప్రకారం క్రమశిక్షణ అది తెలియజేయడం జరుగుతుంది.
4:30 ఎవరైతే మొదటి జత వారు వస్తారో డ్రాలో మొదటి జత వారు 4:30 రావాలండి. జతలు వెంట వెంటనే తీసుకురావాలి. ప్రతిరోజు కూడా 12 అవుతుంది, ఆలస్యం చేయొద్దు. మీకు కావాల్సినటువంటి భోజన టోకెన్స్ ఇస్తారు, భోజనం చేయండి. పరిశుభ్రత పాటించాలి అక్కడ. అదేవిధంగా కోర్టులో కూడా క్రమశిక్షణ పాటించాలి. ఎవరు కూడా ఆ టైంలో పోటీ జరిగే టైంలో ఆ టైం రెఫరీస్, కమిటీ సభ్యులు పర్యవేక్షకులుగా ఉండేవారు. తర్వాత టీము వారు తప్ప ఇతరులు ఎవరు కూడా లోన్కి వెళ్ళకూడదు. అలా లోన్కి వెళ్తే క్రాస్ చేయబడుతుంది. డ్రైవర్స్గా కూడా అర్హులు కారు. అది అర్థం చేసుకుని క్రమశిక్షణ పాటించాలి. జత యజమానికి మాత్రం అవకాశం ఉంటుంది. కోర్టు వెలుపలుండి మీరు ఏదైనా సలహాలు లేకపోతే వారికి తెలియజేసుకోవచ్చు దూరాన్ని బయట ఉండి. అంతేగాని కోర్టు లోపలికి మాత్రం ఎవరు వెళ్ళకూడదు. అది కూడా రైతు సోదరులు కూడా కర్ర కానీ కర్ణాకోలు కానీ పుచ్చుకుని తిరగకూడదు బయట కూడా. డ్రా తీస్తున్నామండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే compulsory please like, share, subscribe.
ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా 93 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది రాత్రితో. ఇంకా 7 జతలు అయితే 100 జతలు పూర్తవుతాయి. ఆ 7వ జత ఏదైతే వస్తుందో ఆ 7వ జత ప్రదర్శన అయిన తదుపరి 8వ జతకి 7వ జతకి మధ్యలో ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ ఉంటుందండి. కేక్ కట్ చేయటం, క్రాకర్స్ కాల్చే కార్యక్రమం ఉంది, ఉత్సవ కార్యక్రమం. ఆ కార్యక్రమంలో 7వ జత ప్రదర్శన పూర్తయిన తదుపరి 8వ జత వారు ఎవరైతే వస్తారో వారు ఒక 10 నిమిషాలు ఆగి తీసుకురావాలి. ఓకే,
డ్రా తీస్తున్నామండి. సబ్ జూనియర్ విభాగానికి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. మీ చీటీ తీసుకోవాలి, కాయిన్ తీసుకోవాలి.
ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు Please like, share, subscribe.
రెండవ జతగా పోటీకి రావాలి.
కాంతన్న అన్న టీ షర్ట్ అన్న.
టీ షర్ట్స్, అదేవిధంగా బటర్ మిల్క్ బ్యాడ్జీ.
బాబీ అన్న బ్యాచ్
మణి గారు బ్యాటరీ ఉన్నాయా? అవి ఆడ పెట్టండి, దాంట్లో పెట్టండి, అవి వాకండి. కవర్లో
రెండు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, వద్దిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్.
3
మూడవ జతగా పోటీకి రావాలి.
ఇక
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పాత జత.
ఆరు సరిపోతాడు అన్న. వీళ్ళకి జత రెండు జతలు ఉన్నాయి.
5.
ఐదవ జతగా పోటీకి రావాలి.
ఇకన్నా
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపెనగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా.
వీళ్ళిద్దరికి ఒక్కొక్కటి బ్యాచ్
6.
ఆరో జతగా పోటీకి రా.
ఇట్టా మడతుండయి, ఇట్ట పట్టుకోగానే మూడు పైకి మళ్ళీ.
దగ్గరికి జారుతున్నాయి.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. ఒకటో జతగా పోటీకి రారు.
బాబు గారు ఫోన్ చేసి చెప్పుకో.
మొట్టమొదటి జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
8.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, కొత్త జత.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.
చెప్పులు చెప్పులు ఇస్తాను.
ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
7.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ నిదానపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు, కొత్తగిట్ట. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఇంకొకటే ఉంది.
శ్రీ చంద్రశేఖర కొలస్టోరీ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు.
మీరు చెప్పేయండి ఏముందా ఒకటే.
నాలుగో జతగా పోటీకి రావాలి.
4, 6 మధ్యలో గ్యాప్ ఉందిలే.
సబ్ జూనియర్ విభాగానికి డ్రా తీయడం జరిగింది. మొత్తం 9 జతలకి ప్రదర్శన ఈ రోజు. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు సబ్ జూనియర్ విభాగంలో శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. మొట్టమొదటి జతగా 4:30 రెడీగా ఉండాలి.
రెండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. మూడవ జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేక రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, భద్రాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. నాలుగో జతగా శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ కొండప వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాముడు కృష్ణుడు. ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పాత జత. ఆరవ జతగా శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా. ఏడవ జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, కొత్త జత. ఎనిమిదవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. తొమ్మిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు, కొత్త గిత్త. మొత్తం 9 జతలన్నీ 4:30 మొదటి జత రెడీగా ఉండాలి. ఆ బటర్ మిల్క్ పంపిణీ జరుగుతుందండి, జతల వారికి తీసుకెళ్ళాలి బటర్ మిల్క్. అదేవిధంగా బ్యాటరీ కూడా, బ్యాటరీ ఇచ్చారు ఇందాక. ఆ బ్యాటరీ తప్పనిసరిగా మీరు సాయంకాలం భోజనంతో.